ఈ రోజున మనం ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం చూద్దాం. చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయం, మత్తయి సువార్త 2వ అధ్యాయము. ఇక్కడ చూడండి, 4వ వచనంలో ఏం రాస్తున్నాడు? కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని అని అడిగాను. చాలండి. యెరూషలేములోనికి తూర్పు దేశం నుంచి జ్ఞానులు వచ్చారు. ఆ యెరూషలేములో ఉన్న వాళ్ళందరిని అడుగుతున్నారు, క్రీస్తు ఎక్కడ పుడతాడు, ఎక్కడ పుడతాడు అని. అయ్యా మాకైతే తెలియదు, కానీ అక్కడ డైరెక్ట్గా రాజు ఉన్నాడు, హేరోదు రాజు, ఆ అంతఃపురంలోనికి వెళ్ళి ఆయన ఏమో చెప్తాడేమో అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ హేరోదు రాజు దగ్గరికి పంపిస్తారు. హేరోదు రాజు దగ్గరికి వచ్చిన ఈ జ్ఞానులు హేరోదు రాజుని ఇలాగా అడుగుతున్నారు, ఆ రాజా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమి అని ఆ జ్ఞానులు హేరోదుని అడగంగానే హేరోదు కలవరపడ్డాడు, హేరోదు భయపడ్డాడు. ఎందుకంటే నేనే రాజుని, నా పోస్ట్ ఇంకొకటికి వస్తుందా, నా పోస్ట్ ఇంకొకరు తీసుకుంటారా, నేనే రాజుని కదా, వీళ్ళందరికీ ఇంకొక రాజు పుట్టడం ఏంటని భయపడ్డాడు, కలవరపడ్డాడు. ఆ రాత్రి చెప్పింది మామూలుగా అమాయకులైతే అనుకోవచ్చు. అలా అడిగింది ఎవరు అని అంటే జ్ఞానులు, అలా అడిగింది ఎవరంటే తెలివిగల్లోళ్ళు, అలా అడిగింది ఎవరు అంటే శాస్త్రవేత్తలు, పరిశోధన చేసేవాళ్ళు. మరి అంత గొప్పోళ్ళు వచ్చి అడిగితే ఒక్కసారిగా ఇతనికి నమ్మబుద్ధి అయింది, నమ్మకం కలిగింది, నిజంగానే పుట్టుంటాడు ఈ రాజు ఎవరో అని చెప్పేసి భయపడ్డాడు, కలవరపడ్డాడు. ఆ రాత్రి హేరోదు నిద్ర పట్టలేదు, హేరోదుకి నిద్ర పట్టలేదు. ఎందుకంటే యేసు ప్రభు వారు పుట్టారని, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు జన్మించాడని, ఈయన రాజుగా వస్తే తన రాజు పదవి దిగిపోద్దని ఈ హేరోదు ఏం చేశాడనంటే భయపడ్డాడు. వెంటనే ఆ రాత్రికి రాత్రే శాస్త్రుల్ని, పరిసయ్యుల్ని, ప్రధాన యాజకుల్ని వీళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టాడు. ఎమర్జెన్సీ మీటింగ్ ఒకటి పెట్టాడు. మీటింగ్ పెట్టి వాళ్ళందరిని అడుగుతున్నారు, శాస్త్రులారా, పరిసయ్యులారా, ప్రధాన యాజకులారా, మీరందరూ వినండి, నాకు ఒక ప్రశ్న వచ్చింది, అదేంటంటే క్రీస్తు ఎక్కడ పుట్టును? కాబట్టి ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి అని చెప్పేసి వారిని ఈ ప్రశ్న అడుగుతున్నాడండి. హేరోదు రాజు ఒక ప్రశ్న అడుగుతున్నాడు అక్కడ ఉన్న వాళ్ళందరినీ, ఆ శాస్త్రుల్ని, ఆ ప్రధాన యాజకుల్ని హేరోదు రాజు ప్రశ్న అడుగుతున్నాడు. ఆ ప్రశ్న ఏంటంటే ఆ క్రీస్తు ఎక్కడ పుట్టును? ఇక్కడ ఒక ప్రశ్నని మనం చూస్తున్నాం, క్రీస్తు ఎక్కడ పుట్టును? ప్రియులరా, ఈ రోజున మనం ధ్యానించే అంశం ఏంటంటే క్రీస్తు ఎక్కడ పుట్టును. మన పాఠం ఏంటంటే యేసు క్రీస్తు ఎక్కడ జన్మిస్తాడు, క్రీస్తు ఎక్కడ పుట్టును. అతని హృదయంలో ప్రశ్న అండి, క్రీస్తు ఎక్కడ పుడతాడు అని. ఆ ప్రశ్నకు మనం ఈ రోజున జవాబులని మనము చూద్దాం. యేసు ప్రభువారు ఎక్కడ పుడతాడు? యేసు ప్రభువారు ఎక్కడ జన్మిస్తాడు? యేసు ప్రభువారు ఏ ప్రాంతంలో ఆయన నివసిస్తాడు? ఎక్కడ ఆయన జన్మిస్తాడు? ఎక్కడ ఆయన పుడతాడు? ఏ స్థలంలో, ఏ ఊర్లో ఆయన పుడతాడో మనం చూద్దాం. అయితే బైబిల్లో యేసు ప్రభువారు ఎక్కడ పుట్టాడో ఒక చోట అనే ఒక ఊరి పేరు అలా చెప్పబడలేదు, కానీ వివిధ రీతులుగా వర్ణించబడింది. ఒక చోట ఆయన పుట్టాడు, అయితే వివిధ రీతులుగా బైబిల్ వర్ణించింది. ఒకళ్ళు ఒక చోట పుట్టారనడానికి మూడు విధాలుగా మనం చెప్పొచ్చు. ఉదాహరణకి నేను ఏ దేశంలో పుట్టాను అని అంటే నేను భారతదేశంలో పుట్టాను అని చెప్తాను. అలాగే ఏ రాష్ట్రంలో పుట్టాను అని అంటే ఆంధ్రప్రదేశ్లో పుట్టాను అని అంటాను. అలాగే ఏ ఊర్లో పుట్టాను అని అంటే విజయవాడలో పుట్టాను అని నేను చెప్తాను. అంటే పుట్టింది ఒక చోటే. ఎవరికి పుట్టావు అని అంటే పలాని స్త్రీకి నేను పుట్టాను అని చెప్తాను. అలాగే ఏ ఇంట్లో పుట్టావు అని అంటే మనం మరొక విధంగా మనం చెప్పొచ్చు. అంటే ప్రశ్న ఒక్కటే, వివిధ రీతులుగా మనం వర్ణించవచ్చు. అంటే ఏ దేశంలో పుట్టాము, ఏ రాష్ట్రంలో పుట్టాము, ఏ ఊర్లో పుట్టామని ఇలాగా వివిధ రీతులుగా మనము వర్ణించవచ్చండి. ప్రశ్న ఒక్కటే కాబట్టి వివిధ రీతులుగా మనము వర్ణించవచ్చు. అలాగే యేసు ప్రభువారి యొక్క పుట్టుకను కూడా బైబిల్ వర్ణిస్తుంది. యేసు ప్రభువారి యొక్క జన్మని కూడా బైబిల్ వర్ణిస్తుంది. ఆయన ఎక్కడ పుట్టాడో మనము కూడా దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మనం చూద్దాం. చూడండి, యేసు క్రీస్తు హేరోదు ప్రశ్న అడుగుతున్నాడు, క్రీస్తు ఎక్కడ పుట్టును అనే ప్రశ్నని అడుగుతున్నాడండి. ఆ ప్రశ్నకు మనం జవాబును వెతుకుదాం. యేసు ప్రభువారు ఎక్కడ పుడతాడో ఆ ప్రశ్నకు మనం జవాబుని వెతుకుదాం. ఒక మూడు సమాధానాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. హేరోదు వేసిన ప్రశ్నకి ఆయన ఎక్కడ పుడతాడో ఒక మూడు స్థలాల్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మొట్టమొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 13వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 13వ వచనంలో ఎవని గూర్చి ఈ సంగతులు చెప్పబడెనో ఆయన వేరొక గోత్రములో పుట్టెను. ఆ గోత్రములోని వాడెవడనో బలిపీఠమునొద్ద పరిచర్య చేయలేదు. మన ప్రభువు యూదా సంతానమందు జన్మించిననుట స్పష్టమే.
ఆ గోత్ర విషయం యాజకులను గూర్చి మోషే ఏమీ చెప్పలేదు.
ఆ గోత్ర విషయంలో యాజకులను గురించి మోషే ఏమీ చెప్పలేదు. ఇక్కడ చూడండి, ఆయన వేరొక గోత్రంలో పుట్టాడు. ఆ గోత్రం పేరేంటంటే 14 వచనంలో రాస్తాడు, మన ప్రభు యూదా సంతానమందు జన్మించిన మాట స్పష్టమే. యేసు ప్రభువారు ఎక్కడ పుట్టాడు అని అంటే యూదాలో ఆయన పుట్టాడు. యూదాలో ఆయన పుట్టాడు. హేరోదు వేసిన ప్రశ్నకి వాళ్ళు కూడా ఇలాగే సమాధానాలు చెప్తారు. ఏమనంటే, అయ్యా రాజా, యేసు ప్రభువారు ఎక్కడ పుట్టడం కాదు, యూదయా దేశపు బెత్లెహేములోనే యేసు ప్రభువారు పుడతారు అని చెప్పేసి ఆయన యూదాలో పుడతాడు అనే మాట తెలియజేశాడు. ప్రియులారా, యేసు ప్రభువారు ఎక్కడ పుడతారు అని అంటే మొట్టమొదటిగా యూదాలో పుడతాడు. యూదాలో పుడతాడు. ఇక్కడ యూదాలో పుడతాడు అంటే అర్థం ఏంటంటే, మనము యూదా అంటే ఎవరో మనము చూస్తాం. ఆదికాండం 29వ అధ్యాయం, ఆదికాండము 29వ అధ్యాయము 35వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆదికాండము 29వ అధ్యాయము 35వ వచన భాగంలో, ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించేదననుకొని యూదా అను పేరు పెట్టెను.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను యూదా అని పేరు పెట్టెను. ఆమెకు కాన్పు ముగియెను.
అప్పుడు ఆమెకు చాలండి. ఇక్కడ చూడండి, యాకోబు లేయా ఇద్దరు దంపతులు మనకిక్కడ కనబడతారు. లేయా పిల్లల్ని కంటూ కంటూ మరొక కుమారుడిని జన్మనిస్తుంది. ఆ కుమారుడు పేరేంటంటే యూదా. యాకోబుకి లేయాకి కుమారుడు పుడతాడు. అతని పేరేంటండి? యూదా. యూదా అని ఎందుకు పేరు పెట్టింది అని అంటే, నేను యెహోవాను స్తుతించేదను అనుకొని ఆమె యూదా అని పేరు పెట్టింది. అంటే యూదా అంటే అర్థం ఏంటంటే యెహోవాను స్తుతించుట. యూదా అంటే అర్థం ఏంటంటే దేవుని స్తుతించుట, స్తోత్రము చేయుట. యూదా అనే మాటకు అర్థం ఏంటంటే స్తుతి అని అర్థం. ఇప్పుడు యేసు ప్రభువారు ఎక్కడ పుడతాడు అని అంటే ఆయన యూదాలో పుడతాడు. అంటే యేసు ప్రభువారు ఎక్కడ పుడతాడు అని అంటే మొట్టమొదటిగా స్తుతిలో ఆయన పుడతాడు. ఆయనను ఎవరైతే స్తుతిస్తారో వారి హృదయాల్లో ఆయన పుడతాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి ఏ రోజు ప్రశ్న అడుగుతున్నాడు? క్రీస్తు ఎక్కడ పుట్టును అని అడుగుతున్నాడు. దాని మొట్టమొదటి జవాబు ఏంటంటే, క్రీస్తు ఎవరైతే ఆయనను స్తుతిస్తారో ఆ స్తుతిలో ఆయన పుడతాడు. ఇప్పటి వరకు మనం దేవుణ్ణి స్తుతించాం, దేవుని ఘనపరిచాం, ఇక్కడ ఆయన పుడతాడు. కాబట్టి ప్రియులరా, యేసు ప్రభువారు ఎక్కడ పుడతాడు అని అంటే ఎవరైతే ఆయనని స్తుతిస్తారో వారి హృదయాల్లో ఆయన పుడతాడు. స్తుతించే హృదయంలో ప్రభు పుడతాడు, స్తుతించే మనసులో ప్రభు పుడతాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మనం చదవాల్సిన అవసరం లేదు, నేను జస్ట్ నోటి మాటతో చెప్తాను చూడండి. క్రిస్మస్ లో మనకు ఈ స్తుతే కనబడుతుంది.
యేసు ప్రభు వారు జన్మించినప్పుడు అండి అందరూ ప్రభువుని స్తుతిస్తారు. మొట్టమొదటిగా లూకా సువార్త మొదటి అధ్యాయం 46వ వచనంలో కన్య మరియ ఆయనని స్తుతిస్తది. తర్వాత అదే లూకా సువార్త మొదటి అధ్యాయం 69వ వచనంలో జకర్యా అనే ఆయన ప్రభువుని స్తుతిస్తాడు. తర్వాత లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో దేవదూతలు స్తుతిస్తారు. ఏమని? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగా కానీ దేవదూతలు అక్కడ స్తుతిస్తారు. తర్వాత అదే లూకా సువార్త 2వ అధ్యాయం 20వ వచనంలో గొర్రెల కాపర్లు స్తుతిస్తూ వాళ్ళు వెనక్కి తిరిగి యేసు ప్రభువుని చూసి వెళ్ళిపోతూ ఉంటారు. గొర్రెల కాపర్లు స్తుతిస్తారు. అదే లూకా సువార్త 2వ అధ్యాయం 38వ వచనంలో అన్న అనే ఒక ప్రవక్త దేవాలయంలోనికి వచ్చి దేవుని కొనియాడింది, అనగా దేవుణ్ణి స్తుతించింది అనే మాట మనం చూస్తాం. అదే 28వ వచనంలో సుమెయోను అనే ఒక ఆయన యేసు ప్రభువారిని చేతులతో పట్టుకొని ఎత్తుకొని ఆ బాలుడైన యేసుని దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం అక్కడ చూస్తాం. అంటే కన్య అయిన మరియా స్తుతిస్తుంది, జెకర్యా స్తుతించాడు, దేవదూతలు స్తుతించారు, గొర్రెల కాపర్లు స్తుతించారు, అన్న అనే ఒక ప్రవక్త స్తుతించింది, బాలుడైన యేసును సుమెయోను అనే ఒక వ్యక్తి కూడా స్తుతిస్తాడు. అంటే క్రిస్మస్ లో మనకి ఏం కనబడుతుంది అని అంటే, ఏం కనబడుతుంది అంటే క్రిస్మస్ లో స్తుతి, దేవుణ్ణి స్తుతించడం. అనగా యేసు ప్రభు వారు ఎక్కడ పుడతాడు అని అంటే దేవుణ్ణి స్తుతించే వారికి వాళ్ళు పుడతాడు. అంటే క్రిస్మస్ పండగ ఎవరికి అని అంటే ఆయనను స్తుతించే వారికి క్రిస్మస్ పండగ. తాగుబోతులకి క్రిస్మస్ పండగ కాదు, కొట్టుకునే వారికి క్రిస్మస్ పండగ కాదు, తిట్టుకునే వారికి క్రిస్మస్ పండగ కాదు. క్రిస్మస్ పండగ పాపములు పొర్లాడే వారికి క్రిస్మస్ పండగ కాదు. క్రిస్మస్ పండగ ఏదో ధనవంతులకో డబ్బున్నోళ్ళకో క్రిస్మస్ పండగ కాదు. క్రిస్మస్ పండగ ఎవరికి అని అంటే ఎవరైతే ఆయన స్తుతిస్తారో వాళ్ళకి క్రిస్మస్ పండగ. క్రిస్మస్ పండగ. అందును బట్టే ఒక దైవజనుడు అన్నాడు, క్రిస్మస్ పండగ నేటి దినాల్లో ఎలా మారిపోయింది అని అంటే మూడు విషయాలు చెప్పాడు. మొట్టమొదటి ఇది ఏ పండగ అయింది అని అంటే ఇంటి పండగ అయిందంటే. ఏం పండగ అయిందండి ఇది? ఇంటి పండగ. క్రిస్మస్ వస్తే మనం ఏం చేస్తాం? ఇంటికి సున్నాలేస్తాం. ఎప్పటి నుంచో పైన అటక మీద ఉన్నాయి, 20 సంవత్సరాల క్రితం మీ పిల్లలకి ఇచ్చినాయి, ఆ సామాన్లు కిందకి దించి శుభ్రంగా కడుగుతాం. బాత్రూమ్ కూడా వదిలిపెట్టకుండా సున్నాలు వేసేస్తాం. ఇంట్లో అన్ని బయటికి తీస్తాం. మొత్తం ఇంటి మీద స్టార్ కడతాం. చాలా మంది ఇంటి మీద స్టార్, ఇంట్లో బార్ పెడతారు, అది తర్వాత సంగతి. తర్వాత ఇంటి చుట్టూ లైటింగ్లు వేస్తాం. ఇల్లు మొత్తం కనకల్లాడుతూ ఉంటది. ఇదేం పండగ అయిపోయింది అని అంటే ఇంటి పండగ. ఇంటి పండగ అయిపోయింది. తర్వాత ఇంకొక మాట అన్నాడు ఆయన, క్రిస్మస్ అంటే ఏంటంటే ఒంటి పండగ అని అన్నాడు. ఏం పండగ అండి ఇది? ఒంటి పండగ. క్రిస్మస్ రాగానే ముందు మనం ఏ రోడ్డు ఎక్కుతాం? బీసెంట్ రోడ్డు ఎక్కుతాం. అక్కడికి వెళ్ళి మనకి ఇష్టమైన బట్టలన్నీ కొనుక్కుంటాం. క్రిస్మస్ పండగ వస్తే మనము పాస్టర్ గారి వైపు మనం చూడంగాని, వాక్యం వైపు మనం చూడంగాని, క్రిస్మస్ పండగ వచ్చింది అని అంటే మన చూపంతా ఎదుటోళ్ళు వాళ్ళు ఏ చీర కట్టారు, వీళ్ళు ఏ సొక్కా వేశారు, ఈయన ఏ సూట్ వేశాడు, ఇట్లాగా వాటి చుట్టూనే మనము తిరుగుతూ ఉంటాం. ఒంటి పండగ క్రిస్మస్ రాకముందే మరి స్త్రీలకి చాలా వర్క్ ఉంటది కాబట్టి వాళ్ళు మిషన్ల చుట్టూ వీటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇది ఏం పండగ అయింది అని అంటే ఒంటి పండగ అయిపోయింది. ఆ తర్వాత ఆయన ఏమన్నాడు అని అంటే క్రిస్మస్ అని అంటే పంటి పండగ అయిపోయింది. ఏం పండగ అయిపోయిందండి ఇది? పంటి పండగ. ఏమేమి ఉంటాయి? కర్జుకాయలు, తర్వాత అరిసెలు, చక్రాలు, బిస్కెట్లు, డిస్కెట్లు, బిర్యానీ, లడ్డూలు, ఇదంతా అయిపోయింది. ఏమైంది అని అంటే పంటి పండగ. సాయంత్రం వెళ్ళి కడుపు నొప్పికి ఒక టాబ్లెట్ వేయాలని మెడికల్ షాప్కి వెళ్ళి మరుసటి రోజు మనం తెచ్చుకుంటాం. బాగా తిని తిని ఇదేమైంది అని అంటే పంటి పండగ అయిపోయింది. ఇంటి పండగ అయిపోయింది, ఒంటి పండగ అయిపోయింది, పంటి పండగ అయిపోయింది, పండగ అయిపోయింది. క్రిస్మస్ అంటే అలా అయిపోయింది. క్రిస్మస్ అంటే ఇంటి పండగ కాదు, ఒంటి పండగ కాదు, పంటి పండగ కాదు, ఇది స్తుతించే వారికి పండగ. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి ఇది క్రిస్మస్ అనేది స్తుతి అని ఆయన యేసు ప్రభువారు ఎక్కడ పుడతారు అని అంటే ఆయనను స్తుతించే వారిలో పుడతాడు. రెండవదిగా యేసు ప్రభువారు ఆయన ఎక్కడ పుడతాడని వాక్యం తెలియజేస్తుందని అంటే చూడండి, మీకా గ్రంథము 5వ అధ్యాయం, మీకా గ్రంథము 5వ అధ్యాయము రెండవ వచన భాగంలో, రెండవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
యూదావారి నీవు స్వల్ప గ్రామమైన నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి పురాతన కాలం శాశ్వత కాలము ఆయన ప్రత్యక్ష.
పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగు చుండెను. చాలండి. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే యేసు ప్రభువారు ఎక్కడ పుడతారు అంటే అక్కడ కూడా ఆ ప్రధాన యాజకులు హేరోదుతో చెప్తారు, యేసు ప్రభువారయ్య యూదయా దేశపు బెత్లెహేములోనే. ఎందుకనంటే యూదయా దేశ బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రం స్వల్పమైన దానివి కాదు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అనే మాట చెప్తాడు. ఇక్కడ పాత నిబంధన గ్రంథంలో బెత్లెహేమునకు మరొక పేరుంది, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఎఫ్రాతా అనే ప్రాంతంలో ఆయన పుడతాడు. జాగ్రత్తగా గమనించండి. ఈ ఎఫ్రాతాకి ఇది ఏం పేరు అని అంటే బెత్లెహేమునకి పాత పేరే ఎఫ్రాతా. కొన్ని ఊర్లకి కొత్త పేర్లు ఉంటాయి, పాత పేర్లు ఉంటాయి. ఉదాహరణకి వరంగల్కి పాత పేరు ఒకటి ఉంది తెలుసా? ఓరుగల్ అని అంటారు వరంగల్ని పాత పేరు. అలాగే మన విజయవాడకు కూడా ఒక పాత పేరు ఒకటి ఉంది, అదేంటి? బెజవాడ. విజయవాడ అంటే భయమయ్యేది, కానీ బెజవాడ అని అంటే చాలా మందికి భయమేస్తుంది. ఎందుకనంటే రౌడీలు వీడు బెజవాడ రౌడీరా అని అంటా ఉంటారు. కాబట్టి బెజవాడ అంటే భయం వేస్తూ ఉంటది. కాబట్టి అది పాత పేరు. కొత్త పేర్లు అంటే కొన్ని ఊర్లకి పాత పేర్లు ఉంటాయి, అలాగే కొత్త పేర్లు అనేవి కూడా ఉంటాయి. మరి సోదరు చెప్పినట్టుగా రాజమండ్రి కూడా పాత పేరు ఒకటి ఉండేది, రాజమహేంద్రవరం అని పేరు ఉండేది, కొత్త పేరు రాజమండ్రి అని పెట్టారు. అలాగే ఈ బెత్లెహేమునకి పాత పేరు ఏంటంటే ఎఫ్రాతా. దాని పాత పేరు ఏంటండి? ఎఫ్రాతా. ఈ మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ఫలవంతమైన అనే మాటకు అర్థం వస్తుంది. అంతకంటే స్పష్టంగా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే ఎఫ్రాతాలో ఈ మాటకు అర్థం ఏంటంటే స్వల్పమైనది. దాని అర్థం ఏంటండి? స్వల్పమైనది. వాళ్ళు చెప్తున్నారు హేరోదు అడిగిన దానికి, హేరోదు అడుగుతున్నాడు క్రీస్తు ఎక్కడ పుడతాడయ్యా అని అడిగితే వీళ్ళు చెప్తున్నారు క్రీస్తు ఎఫ్రాతాలో పుడతాడు. అనగా స్వల్పమైందంటే చిన్నది, స్వల్పమైందంటే కొద్దిది. యేసు ప్రభు వారు ఎక్కడ పుడతారు అని అంటే స్వల్పమైన దాంట్లో పుడతాడు. దేనికి స్తోత్రం చెప్దామండి? హల్లెలూయా. ఇంకా స్పష్టంగా చెప్పాలనంటే ఇది వినయమైనది అని అర్థం. వినయమైంది. యేసు ప్రభు వారు ఎక్కడ పుడతారు అని అంటే ఎవరైతే వినయంగా ఉంటారో వారి హృదయాలు ఆయన పుడతారు. ఎవరైతే లోబడతారో వారి హృదయాల్లో పుడతారు. మనం క్రిస్మస్ లో మనం ఏం గమనిస్తామనంటే వినయాన్ని మనం చూస్తాం, చిన్న వాటిని మనం చూస్తాం. ఆ యేసు ప్రభు వారు చాలా పేదవాడైన యోసేపు దగ్గరికి దూతని పంపిస్తాడు. ఆ యోసేపు చాలా చిన్నవాడు, మరియా చాలా పేదరాలు, ఆమె కూడా చాలా వినయం కూడా ఆమెకు ఉంది. అలాగే గొర్రెల కాపర్ల దగ్గరికి దూత వస్తుంది, దూత గొర్రెల కాపర్ల దగ్గరికి వస్తుంది. చాలా వినయం వారిలో మనకు కనబడతా ఉంది. ఎందుకంటే వారు చాలా స్వల్పమైన వాళ్ళు, గొర్రెల కాపర్లు. అనగా యేసు ప్రభువారు పుట్టింది కూడా ఎక్కడ పుట్టాడు అని అంటే ఆయన పశువుల పాకలో పుట్టాడు. పెద్ద అంతపురంలో పుట్టాడా? పశువుల పాకలో పుట్టాడా? చిన్న దాంట్లో పుట్టాడు, వినయమైన దాంట్లో పుట్టాడు. నేను ఒక పాస్టర్ గారిని ఇలా అడిగాను, పాస్టర్ గారు యేసు ప్రభువారు ఏంటండి ఆయన పెద్ద దాంట్లో పుట్టొచ్చు కదా అని అడిగితే అప్పుడు ఆయన అన్నాడు, పెద్ద అంతపురంలో పెడితే నిన్ను నన్ను ఎవడు రానిస్తాడు, పశువుల పాకలో పుట్టాడని అంటే మనం కూడా వెళ్ళి చూసి రావచ్చు యేసు ప్రభువుని అని అన్నాడు. దేవుని స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి ఆయన ఎవరైనా వెళ్ళి చూడగలిగిన దేవుడు, ఎవరైనా వెళ్ళి ఆయన చూసి రావచ్చు. అంత అందుబాటులోకి వచ్చిన దేవుడు, అంత దగ్గరగా వచ్చిన దేవుడు. అందుని బట్టి మనం ఒక పాట పాడతాం క్రిస్మస్ రోజున మనం ఏం పాట పాడతాం అని అంటే, సమీపింపరాని తేజస్సులో నివసించేవాడు మా సమీపమునకు దిగి వచ్చావు అనే పాట మనం పాడుతూ ఉంటాం. అంటే సమీపింపరాని తేజస్సులో ఉండేవాడు మనకు సమీపించేంతగా ఆయన మనకు దగ్గరికి వచ్చాడు. అంటే స్వల్పమైన మనలో, అల్పమైన మనలో, చిన్న వాటిలో, వినయమైన దాంట్లో యేసు ప్రభువారు పుడతారు. ప్రియులారా, గర్విష్ఠుల హృదయాల్లో ఆయన పుట్టడు. తిట్టుకునే వారి హృదయాల్లో, కొట్టుకునే వారి హృదయాల్లో యేసు ప్రభువారు పుట్టరు. అట్లాంటి హృదయాల్లో యేసు ప్రభువారు జన్మించరు. చాలా మందికి క్రిస్మస్ పండుగ ఎప్పుడంటేనండి, కోడలు ఏడ్చిందనుకోండి అత్త క్రిస్మస్ పండగ, అత్త ఏడ్చిందనుకోండి కోడలు క్రిస్మస్ పండగ, భర్త భార్యను కొట్టాడు అనుకోండి ఎవరికి క్రిస్మస్ పండగ చెప్పనా? ఎవరికండి? ఆడపడుచుల క్రిస్మస్ పండగ. బాగా కొట్టాడు మా అన్నయ్య మా వదిన్ని, ఆడపడుచుల క్రిస్మస్ పండగ. ఇక్కడ ఇంట్లో ఏదైనా తప్పు జరిగింది అనుకోండి, ఎదురింటోడి క్రిస్మస్ పండగ, వీడికి ఎట్టాగే అవ్వాలని. అక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క తిట్టుకునే దగ్గర, కొట్టుకునే దగ్గర క్రిస్మస్ పండగ వీళ్ళకి అందరికి. అయితే నిజమైన క్రిస్మస్ పండుగ ఎక్కడానంటే ఎవరి హృదయాలైతే వినయంగా ఉంటాయో వారికే క్రిస్మస్ పండుగ. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి వినయమైన హృదయాల్లో ప్రభు పుడతాడు, దీన మనస్సులో ఆయన పుడతాడు, తగ్గించుకునే హృదయాల్లో యేసు ప్రభు వారు జన్మిస్తారు. ఎఫ్రాతా అనే ప్రాంతం చాలా చిన్నది, అది చాలా స్వల్పమైంది. అందులో నుంచి యేసు ప్రభు వారు జన్మించినట్లుగా మనం చూస్తాం. క్రీస్తు ఎక్కడ పుడతాడు అని అంటే ఆయన ఎఫ్రాతాలో ఆయన పుడతాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఆఖరి మాట చెప్పి నేను ముగింపులోకి వస్తాను చూడండి. క్రీస్తు ఎక్కడ జన్మిస్తాడు అంటే మొదటిగా ఆయన యూదాలో పుడతాడు, అనగా స్తుతిలో ఆయన పుడతాడు. రెండవదిగా క్రీస్తు ఎక్కడ పుడతాడు అంటే ఎఫ్రాతాలో ఆయన పుడతాడు, అంటే వినయంలో ఆయన పుడతాడు. మూడవదిగా క్రీస్తు ఎక్కడ పుడతాడు అని అంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయము 16వ వచన భాగంలో ఏ విధంగా రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 16వ వచనంలో యాకోబు మరియా భర్తైన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. అంటే యేసు ప్రభువారు ఎక్కడ పుడతాడు అని అంటే మరియ గర్భాన పుడతాడు. ఇంకా స్పష్టంగా ఆవిడ ఎలాంటిది అని అంటే లూకా సువార్త మొదటి అధ్యాయం 26వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 6వ నెలలో గాబ్రియేలను దేవదూత గలీలులో నజరేతులను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు ఒక పురుషునికి ప్రదానం చేయబడిన ఎవరి యొద్దకు వచ్చాడంట? కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా.
అంటే యేసు ప్రభువారు ఎక్కడ పుడతాడు అని అంటే కన్య మరియ గర్భాన ఆయన పుడతాడు. అంటే యేసు ప్రభువారు ఎక్కడ జన్మిస్తాడు అని అంటే కన్య హృదయంలో ఆయన జన్మిస్తాడు. కన్య అంటే అర్థం ఏంటంటే పవిత్రురాలు, పవిత్రురాలు అని అర్థం. పౌలు ఒక మాట చెప్తాడు సంఘంతో. ఏం చెప్తాడు అంటే, సంఘమా వినండి, నేను మిమ్మల్ని ఎలా తయారు చేశానంటే పవిత్రురాలైన ఒక కన్యకని ఒకే పురుషునికి ప్రదానం చేసినట్లుగా నేను మిమ్మల్ని సిద్ధపరిచాను. అంటే యేసు ప్రభు మనల్ని ఎలా కడిగాడు అని అంటే ఒక కన్యకలాగా ఆయన మనల్ని పవిత్రులుగా ఆయన చేశాడు. అంటే ఎవరి హృదయాల్లో యేసు ప్రభు వారు జన్మిస్తారు అని అంటే ఎవరైతే యేసు ప్రభు మారు మనసు పొంది తమ పాపాలని విడిచిపెట్టి తమ పాపాలని యేసు ప్రభు వారి రక్తంలో కడిగి శుద్ధి చేసుకొని కన్యకగా మార్చబడతారో వారి హృదయాల్లో యేసు ప్రభు వారు జన్మిస్తారు. అట్లాంటి కన్య మరియ గర్భాన యేసు ప్రభు వారు జన్మిస్తారు. అక్కడ ఆయన పుడతాడు, కన్య మరియ గర్భాన పుడతాడు. ఇది చాలా మంది ఏం చేస్తారనంటే యేసు ప్రభు కంటే మరియ దేవతలాగా చూస్తూ ఉంటారండి. చాలా మంది గుణదలు వెళ్తూ ఉంటారు తిరునాళ్ళకి, అక్కడ మరియని పూజిస్తూ ఉంటారు. చాలా మంది నాగపట్నం కూడా వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి గుండు కొట్టించుకోవటమో, ఇసుకలో నడవడమో, అక్కడ మరియని ఆరాధించడమో చేస్తూ ఉంటారు. మనకు దేవుడు దేవత మరియ కాదు. ఎవరు మనకు దేవుడు? యేసు ప్రభువారు మనకు దేవుడు. వాడుకున్నాడు, ఒక పాత్రగా మరియని వాడుకున్నాడు. కాబట్టి ఆమె దేవత అవ్వదు. ఆవిడ మనలాంటి సామాన్యురాలు, మనలాంటి వ్యక్తే. తర్వాత మరియ మరలా మరియ యోసేపు తోటి పిల్లల్ని కంటది. యేసు ప్రభు ఒక్కడే పరిశుద్ధాత్మలు పుట్టినాడు, కన్యకు పుట్టాడు. తర్వాత మరలా మరియ పిల్లల్ని కంటది, యోసేపు ద్వారా కంటది. అంటే మరలాంటి పాపులో జాబితాలో మరియ ఉంది. కాబట్టి మనకు దేవుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి అట్లాంటివి మన ఇంట్లో మనం పెట్టుకోకూడదు. అట్లాంటి కొబ్బరి నూనె డబ్బాలు కూడా మనకి ఎత్తారు, అట్లాంటివి కూడా మనము స్వీకరించకూడదు. కాబట్టి ప్రియులారా, అది విగ్రహారాధనకు సంబంధించింది. దేవుడు అట్లాంటి అనుమతించడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభువారు ఎక్కడ ఎవరి హృదయాలు పుడతాడు అని అంటే ఆయన కన్యమరియ గర్భాన ఆయన పుడతాడు. అంటే మనం పరలోకానికి వెళ్ళాలి అని అంటే మనం కన్యకలుగా మార్చబడాలి. మీరు చాలాసార్లు గమనించే ఉంటారు, యేసు ప్రభు ఒక ఉపమానం చెప్తాడు. పెళ్లి కుమారుని ఎదుర్కోవటానికి ఎంతమంది బయలుదేరారు? 10 మంది. ఆ 10 మంది పేరేంటి? కన్యకలు. అంటే పరలోక రాజ్యం మనం ఎదుర్కోవాలి అని అంటే మన సంఘం అంతా కూడా ఎలా మార్చబడాలి అని అంటే కన్యకగా మార్చబడాలి. ఈ కన్యకగా ఎప్పుడు మార్చబడతామనంటే ఆయన సిలువ రక్తం దగ్గరికి వచ్చినప్పుడు, మన పాపాలని ఆయన రక్తంతో మనల్ని కడుక్కున్నప్పుడు మనం కన్యకగా మార్చబడతాం. అట్లాంటి హృదయంలో క్రీస్తు జన్మిస్తాడు.
అది క్రిస్మస్ అంటే. కాబట్టి ప్రియులారా, ఆయన ఎక్కడ పుడతాడు అని అంటే ఆయన కన్య మరియ గర్భాన ఆయన పుడతాడు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక హేరోదు ప్రశ్నని మనం ఇక్కడ చూస్తున్నామండి. హేరోదు ఏమడుగుతున్నాడు అని అంటే ఆ ప్రధాన యాజకుల్ని, ఆ శాస్త్రులందరినీ పిలిచి క్రీస్తు ఎక్కడ పుట్టును అనే మాట చెప్తున్నాడు. ప్రియులారా, మనం ఇప్పటి వరకు దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూసాము. క్రీస్తు ఎక్కడ పుడతాడో మనం చూసాము. మూడు స్థలాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. మొట్టమొదటిగా క్రీస్తు ఎక్కడ పుడతాడు? యూదాలో ఆయన పుడతాడు, అనగా ఆయనను స్తుతించే వారి హృదయాలు ఆయన పుడతాడు. రెండవదిగా క్రీస్తు ఎక్కడ పుడతాడు? ఎఫ్రాతాలో ఆయన పుడతాడు, అనగా వినయమైన వారి హృదయాలు ఆయన పుడతాడు. మూడవదిగా క్రీస్తు ఎక్కడ పుడతాడు? కన్య హృదయంలో ఆయన పుడతాడు. ఎవరైతే కన్యక వలె తమ హృదయాల్ని పవిత్రపరచుకుంటారో, పరిశుద్ధపరచుకుంటారో వారి హృదయాలు ఆయన పుడతాడు. హేరోదు ప్రశ్న అడుగుతున్నాడు, క్రీస్తు ఎక్కడ పుట్టును? మరి క్రీస్తు మన హృదయంలో పుట్టాడా? క్రీస్తు మన హృదయంలో పుట్టాలి అని అంటే ఆయనను మనం స్తుతించాలి, ఆయనకు మనం వినయంతో లోబడాలి, కన్యక వలె మనల్ని మనం పవిత్రులుగా మనం చేసుకోవాలి. అట్లాంటి మన హృదయంలో యేసు ప్రభువారు జన్మిస్తాడు. దాన్నే మనము క్రిస్మస్ అని అంటాం. కాబట్టి ప్రియులారా, క్రీస్తు ఎక్కడ పుడతాడు అని అంటే దానికి మనం ఇతరులకు కూడా మనం జవాబు ఇవ్వాలి. అట్లాంటి హృదయంలో యేసు ప్రభువారు జన్మించాడు. ఇటువంటి హృదయంలో యేసు ప్రభువారు మనందరి హృదయాలు ఆయన జన్మించును గాక. ఆమేన్, ఆమేన్.